మనోహరి అయితే రణ్వీర్కి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. హలో రణ్వీర్, అమర్ అయితే కోల్కతా వచ్చాడు, అమర్కి ఏం నిజాలు తెలియలేదు కదా, అక్కడ అసలు ఏం జరిగింది అనేసి ఇంకా మనోహరి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ నిజమేం తెలియలేదని చెప్పి రణ్వీర్ అయితే ఇంకా అసలు ఏం జరిగిందో చెప్పడం స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా రణ్వీర్ అయితే అంజుని తీసుకొని ఇంటికి వచ్చేసరికి అక్కడ అమర్ని చూసి షాక్ అవుతాడనమాట. ఇంకా హాయ్ అమరేంద్ర గారు, అంజుని ఎవరో కిడ్నాప్ చేస్తే నేను కాపాడైతే తీసుకొచ్చాను అనేసి రణ్వీర్ స్టోరీ చెప్తాడనమాట. ఓహో అలాగా రణ్వీర్, అంజు కనిపించకపోయేసరికి నేను మీ హెల్ప్ తీసుకుందామని ఇక్కడ దాకా వచ్చాను, ఇంకా అంజుని సేవ్ చేసినందుకు చాలా thanks అని చెప్పి ఇంకా అంజుని అక్కడి నుంచి సైలెంట్గా తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా ఇది జరిగింది మనోహరి. అసలు అమర్ అయితే నన్ను చంపేంత కోపంగా వచ్చి అసలు నన్నేమనకుండా వెళ్ళిపోయాడు, ఏదో జరిగింది, ఏదో కారణం ఉండే ఉంటుంది, ఆ కారణం నువ్వు తెలుసుకోవాలనేసి రణ్వీర్ అంటాడనమాట. సరే రణ్వీర్, ఆ కారణం నేను తెలుసుకుంటాను, అసలు కోర్టులో ఏమైంది, ఆస్తి నీకు వచ్చిందా అనేసి మనోహరి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా దుర్గా పాపకి 18 ఏళ్ళు వచ్చేదాకా నేను ఆస్తిని అయితే అనుభవించడానికి లేదంట, అసలు నేను దుర్గా పాపకి ఓన్లీ గార్డియన్ అంట, ఆస్తులు అమ్ముకోవడానికి లేదంట అనేసి రణ్వీర్ అంటాడనమాట. అబ్బా అసలు ఇప్పుడు మరేం చేస్తాం అనేసి మనోహరి అంటదనమాట. అసలైతే దుర్గా పాపని చంపితే కానీ నాకు ఇప్పటికిప్పుడు ఆస్తులు అయితే రావు, నేను 18 years అయితే వెయిట్ చేయలేను అనేసి ఇంకా రణ్వీర్ అంటాడనమాట. ఏ రణ్వీర్, అసలు అంజుని చంపడం ఏంటి, అసలు అమర్కి తెలిస్తే అస్సలు ఊరుకోడు, అది అసలు సాధ్యం కాదు అని మనోహరి అయితే రణ్వీర్ని హెచ్చరించి ఫోన్ పెట్టేస్తానమాట. ఇంకా అమర్ అయితే అంజుని అయితే క్వశ్చన్ చేస్తూ ఉంటాడు బయటకు తీసుకొచ్చి. అవునా అంజు పాప, అసలు కోర్టులో ఏం జరిగిందో చెప్పు అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. డాడ్ అసలైతే నాకు 18 ఏళ్ళు వచ్చేదాకా రణ్వీర్ అంకుల్కి ఆస్తి రాదంట డాడ్, అప్పటిదాకా నా పేరు మీదే ఉంటుందంట, అంకుల్ అయితే ఎటువంటి ఆస్తుల్ని అమ్ముకోవడానికి ఎంజాయ్ చేయడానికి లేదని కోర్టులో చెప్పారు డాడ్. అసలు ఆస్తి అంటే ఏంటి డాడ్ అనేసి మన అంజు అమాయకంగా అడిగిద్దనమాట. ఆస్తి అంటే ఏంటో నాకు తెలియదు అంజు, కనుక్కొని చెప్తానులే అనేసి అమర్ అంటాడనమాట. ఇంకా ఇంకో పక్క అయితే ఇంట్లో అయితే చిత్ర మనోహరి డిస్కషన్ అయితే ఉంటుందన్నమాట, చాలా ఇంట్రెస్టింగ్గా. అయినా మనోహరి, నీ గురించి అమర్కి నిజం తెలిస్తే నీ పెళ్లి గురించి అమర్ అయితే నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తాడు, అదే నువ్వు వినోద్కి నాకు పెళ్లి చేసేసావనుకో ఇంకా అమర్ నిన్ను ఇంట్లో నుంచి గెంటేయలేడు అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఏంటి చిత్ర అసలు నీకు వినోద్కి పెళ్ళేంటి అనేసి ఇంకా మనోహరి షాకింగ్గా అంటూ ఉంటుందన్నమాట. అయినా మనోహరి, నేను ఇంటికి చిన్న కోడల్ని అయ్యాననుకో, అమర్ నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తున్నా, నేను నీ తరపున ఏదో ఒకటి మాట్లాడి నిన్నైతే ఈ ఇంట్లో ఉండేలాగానే చేస్తాను, నువ్వు అర్జెంటుగా నాకు వినోద్కి పెళ్లి చేయి, ఇదొక్కటే నీకు మార్గం అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా మన మనోహరి చేసేదేం లేక సరే అంటదనమాట. ఇంకా అంజుని తీసుకొని అమర్ అయితే హైదరాబాద్ వచ్చేస్తాడనమాట. ఇంకా అంజుని చూడగానే అనామిక పరిగెత్తుకుంటూ వెళ్ళి అంజుని హక్ చేసుకుంటుందనమాట. ఇంకా బాగి కూడా అంజుని హక్ చేసుకుంటుందనమాట. అయినా అంజు అసలు నువ్వు ఎవరు చెప్తే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళావు అనేసి నిర్మలమ్మ అడిగిద్ది అనమాట. ఇంకా మనోహరి తన మీదకి ఎక్కడ డౌట్ వస్తా అని, అయినా కానీ అంజు ఎప్పుడు తిన్నదో ఏమో, బాగి అంజుకి అన్నం పెట్టుకో లోపలికి తీసుకెళ్ళి అనేసి మనోహరి అంటదనమాట.
ఇంకా బాగి అనామిక అంజుని తీసుకొని లోపలికి వెళ్తారు. ఇంకా అయినా అమర్ అసలు అంజు రణ్వీర్ దగ్గర ఉందని నీకెలా తెలుసు అనేసి మనోహరి అడిగిద్ది అనమాట. అసలు అయినా కానీ రణ్వీర్ దగ్గర అంజు ఉందని నేను చెప్పలేదే అనేసి అమర్ అంటూ ఉంటే నాకు బాగీ చెప్పింది అనేసి మనోహరి అంటదనమాట. అయినా నేను బాగీకి కూడా చెప్పలేదే అనేసి అమర్ అంటాడనమాట. ఓహో అమర్, నేను గెస్ చేశాను రణ్వీర్ దగ్గర ఉంటుందని, నువ్వు కోల్కత్తా వెళ్ళావు కదా గెస్ చేశానులే అనేసి మనోహరి కవర్ చేసిద్ది అనమాట. ఇప్పుడైతే ఆ రణ్వీర్ వైఫ్ ఎవరో తెలియాలి. అసలు 7 సంవత్సరాల క్రితం వాళ్ళ వైఫ్ అయితే ఆ పాపను ఎక్కడ పెట్టింది, ఆ వైఫ్ రణ్వీర్ వైఫ్ గురించి తెలుసుకోవాలి అనేసి ఇంకా అమర్ అనగానే మనోహరి అయితే గజగజ వణికిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.